ఉమేర్ రెసిడెన్సీకి స్వాగతం మోడర్న్ ఫీచర్స్ తో అద్భుతమైన వసతులతో కూడిన లగ్జరీస్ లైఫ్ స్టైల్ అందించే హై క్లాస్ అపార్ట్మెంట్ కోసం వెతుకుతున్నారా దెన్ స్టాప్ స్క్రోలింగ్ యు ఆర్ అట్ రైట్ ప్లేస్ ఉమేర్ రెసిడెన్సీ ఎ హయ్యర్ క్వాలిటీ ఆఫ్ లివింగ్ దేవుని గడప రోడ్ వాకబుల్ డిస్టెన్స్ టు పోడార్ ఇంటర్నేషనల్ స్కూల్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఫ్రమ్ కృష్ణా సర్కిల్ అఫ్జల్ ఖాన్ ఎస్టేట్స్ కడప ఉమేర్ రెసిడెన్సీ వారు మీ కోసం ప్రొవైడ్ చేస్తున్న సూపర్ అమ్యూనిటీస్ జిమ్ ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ చిల్డ్రన్ పార్క్ బెస్ట్ వాకింగ్ ట్రాక్ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్ ఫ్లాట్స్ అప్రూవ్డ్ బై ఆంధ్రప్రదేశ్ రేరా ఆర్సీసీ ఫ్రేమ్ స్ట్రక్చర్డ్ రోడ్ సైడ్ వ్యూస్ స్కూల్స్ కు దగ్గర దేవుని గడప శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం కు చాలా దగ్గర మసీద్ కు దగ్గర పెట్రోల్ బంక్ సూపర్ మార్కెట్ మార్కెట్ యార్డ్ మ్యారేజ్ హాల్స్ సినిమా థియేటర్స్ ఇంకా ఎన్నో అతి దగ్గరలో ఉన్న ఉమెర్ రెసిడెన్సీ స్పెసిఫికేషన్స్ గురించి మాట్లాడదాం అన్ని త్రీ ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఎక్సలెంట్ లొకేషన్ ఇండిపెండెంట్ ఫ్లాట్స్ నో కామన్ వాల్ ఎక్సలెంట్ వెంటిలేషన్ ఫార్టీ ఫీట్ సౌత్ ఫేస్ వైడ్ రోడ్ అపార్ట్మెంట్ లో పార్కింగ్ మరియు ప్రధాన ప్రదేశాల్లో సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి ఇరవై నాలుగు గంటలు నీటి సదుపాయం కూడా ఉంది మరెన్నో ప్రత్యేకతలు ఉన్నాయి మీరు స్క్రీన్ పై ఉన్న స్పెసిఫికేషన్ ఇమేజ్ లో చూడొచ్చు ఉమేర్ రెసిడెన్సీ కడపలో అతి ఉత్తమ స్థలంలో ఉన్న అన్ని సౌకర్యాలతో మీకు కావాల్సిన అన్ని అమైనిటీస్ అందిస్తుంది మీ కలలను నిజం చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాము ఉమేర్ రెసిడెన్సీలో మీ ఫ్లాట్ ఇప్పుడే బుక్ చేసుకోండి ఉమేర్ రెసిడెన్సీ యు డ్రీమ్ వి మేక్ యువర్ డ్రీమ్ కమ్ ట్రూ ఫైనలీ మీ డ్రీమ్ హోమ్ కోసం ఇన్స్టంట్ క్విక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఫర్ ఎనీ అడ్వర్టైజ్‌మెంట్స్ కాంటాక్ట్ apna gharba టీమ్ థాంక్యూ